ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జై భీమ్ ఆటో అసోసియేషన్ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. బాబాసాహెబ్ అంబేద్కర్ శ్రామిక వర్గాలు వారి కొరకు భారత రాజ్యాంగంలో పొందుపరచబడ్డటువంటి చాలా విషయాలు ఈరోజు ఏ శ్రామిక వర్గంలో అంటే సంఘటితమైన శ్రామిక వర్గము, అసంఘటితమైనటువంటి శ్రామిక వర్గము వర్గాలకు కూడా చాలా విషయాలు తెలియదు. కానీ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా విషయాలు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలన్నీ కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఆర్థిక పరమైనటువంటి అన్ని విషయాలకు
పాటల మొత్తం చరిత్ర ఉందన్న. ఆయన కన్నదెవరు, ఆయన పుట్టిందెందుకు, ఏం చేసిండు, ఏమి ఇచ్చిండు సమాజానికి అని ఉన్నది. నిజంగా మనం ఏం చేస్తామంటే ఓట్ల పండగ రాగానే నీదో జెండా నాదో జెండా అన్ని జెండాలు మోస్తాం. ఆఖరికి ఏడ కూర్చుంటాం, మళ్ళీ ఆటోనే నడుపుతాం. నిజమేనా కాదా? నేను ఇన్ని పాటలు పాడతా, నేను ఒక జెడ్పీటీసీ అవుతానా, ఒక ఎంపీటీసీ అవుతానా, లేకపోతే ఎమ్మెల్యే అయితే ఏం కాదు, గీడనే పాటలు పాడతా. అన్న గాడనే ఉంటాడు, మీరు జెండాలు మోస్తారు, జై కొడతారు, మళ్ళా లాస్ట్ కి ఆటోనే నడుపుకుంటారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే లీడర్లు కనబడతారు. నిజమా కాదా? మన అంబేద్కర్ ఏం చెప్పిండంటే అందరం లీడర్లం కావాలి, మనకు హక్కు లేదా? స్వేచ్ఛ హక్కు ఉంది, స్వతంత్రంగా బతికే హక్కు ఉంది, అన్ని హక్కులు ఇచ్చిండు కదా. మరి మన అదు కూడా కట్టినా కడపత్రం పంచిన పోస్టర్ అతికించిన మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్నా. మారినా? నేను పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ళ నుంచి గదే పాటలు పాడుతున్నా, అన్న గదే టీచింగ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు మారుతాయి? ప్రశ్నించే తత్వం నేర్చుకో అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రశ్నించమన్నాడు. ఎక్కడ తొక్కితే అక్కడ ఉవ్వెత్తిన లేవమని చెప్పిండు. మనం లేస్తున్నామా? లేస్తలే. ఇదే ఆటో నడుస్తున్నాం కదా, పెద్ద కారు కొనుక్కొని నడుపుతున్నామా అన్న? నడపలేము. మనం ఛాలెంజ్ తీసుకోవాలి లైఫ్ ని. ఎక్కడైతే అవమానించబడతామో అక్కడ ఉవ్వెత్తున లేవమని చెప్పిండు.
కార్మికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఎక్కడ ఘోరం జరిగినా, ఎక్కడ అత్యాచారం జరిగినా, ఎక్కడ దాడి జరిగినా ఫస్ట్ మన ఆటో కార్మికుల మీదనే నిఘా వేస్తున్న పరిస్థితి ఉంది. రక్షణ లేదు మనకు.
రేయనక పగలనక వాననక ఎండనక రెక్కలు ముక్కలు చేసుకొని ఆటో పొద్దంతా నడిపితే ఐదు వందలు కూడా రాని పరిస్థితి కొనసాగుతా ఉన్నది. రూమ్ కిరాయి ఏం చెల్లించాలి? ఇవాళ విద్య అనేది కొనే పరిస్థితి, కొనుక్కునే పరిస్థితి అందుబాటులో లేదు. ఎల్కేజీ యూకేజీ చదవాలంటే ముప్పై వేలు నలభై వేల రూపాయలు. మరి మన ఆటో కార్మికుడు మన పిల్లల్ని చదివించగలమా? ఒక దేశ ఒక దిక్కేమో దేశమంతా ప్రైవేటైజేషన్, ప్రైవేట్ సెక్టార్ దిక్కు పోతా ఉంది, ప్రైవేట్ విద్య వైపు పోతా ఉంది. నా పిల్లలకు కూడా ఇంగ్లీష్ రావాలని మనం అందరం కలలు కంటా ఉన్నాం, కానీ మన కలలు కళ్ళలుగానే మిగులుతున్న పరిస్థితి ఉంది. అందుకనే ఆటో కార్మికులకు ఉచిత విద్య అందించాలనేది మనం అందరం కూడా డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. రెండోది, ఆటో కార్మికులకు అత్యంత కీలకమైంది, మనకు రోగం నొప్పి వస్తే ఒక్క దోమ మన కోపం వచ్చి కుడితే ఇవాళ డెంగీ జ్వరం వస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితి ఉంది. ఏ పాలకులైనా ఏం చెప్తారు? మేము వస్తే ఉచిత విద్య ఉచిత వైద్యం అందిస్తా అని చెప్తారు. మనందరికీ తెలుసు.
పాడాలన్నా మాట్లాడాలా? మమ్మల్ని మాట్లాడిపిస్తా అన్నారు కానీ మేమేం మాట్లాడలేము. మేము మాట్లాడితే మీకు బోర్ కనిపిస్తుంది, మేము మాట్లాడితేనే మీకు ఎంజాయ్ అనిపిస్తుంది అనుకుంటా. ఇలా డ్రైవర్ డ్రైవర్ అన్న ఎవరైనా చులకనగానే చూస్తారు. పైసలు ఉండే ఏమాడ ఆటో నడుపుకుంటేనే పది రూపాయలు వస్తాయి. ఏ గాడెందుకు రక సంధి అయితే మంచిగా పట్నంలో ఇల్లు ఉన్నది, ఆ ఊర్లో ఇల్లు ఉన్నది, గామని పిలుద్దాం దావత్ అనుకుంటారు. ఇది కాదన్న, సమాజానికి కావాల్సింది సమానత్వం కావాలి, అందరం బాగుండాలి, అందరిలో ఉండాలి. గది కావాలంటే మన పిల్లలు ఉద్యోగం చేయాలి. మీ లెక్కనే ఆటో నడపాలి నాన్న, నడపొద్దు కదా. మీరు కష్టపడ్డారు, ఆ కష్టం విలువ వాళ్ళు చూసి చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఉద్యోగాన్ని కొట్టాలి, సమాజంలో గౌరవంగా బతకాలి. బతకాలంటే మీరు చెప్పాలి, నిజమా కాదా? నేను డ్రైవర్ నైనారా, నువ్వు డ్రైవర్ కావద్దు, మంచిగా చదువుకో, అనేక ఉద్యోగాలు ఉన్నాయి, నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఉద్యోగం కొట్టమని చెప్పాలి. చెప్తారా మరి? చెప్పిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టాలి, వాళ్ళని చేపియాలి కూడా. అంటారా నోడాని మూతికి ముంతను నడుముకు తాటాకు కట్టి హేళన చేస్తే అక్షరాల పైన పట్టునే సాధించి దేశమే గర్వించే కెరటమై ఎగసిన పేదోడి తలరాత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆత్మపై ఒట్టేసి చెబుతున్నా, నేల రాలిన నేల రాలిన నేల రాలిన మందారాలు మళ్ళీ పూయవురోరన్నా, నేల రాలిన మందారాలు. ఒకేసారి జననం ఒకేసారి మరణం, ఒకేసారి జననం ఒకేసారి మరణం, ఇదే సృష్టి ధర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం, లేదు ఎలాంటి మాయ మర్మం ఉందా అన్న? కాబట్టి మనం పుట్టినందుకు ఈ ఈ భూమి పైన మన వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, మనం ఈ సమాజానికి ఏమన్నా ఇచ్చినామా అన్నదే కావాలి. నిజమా కాదా? మీరందరు రోజు స్టీరింగ్ పట్టుకొని గేర్ దొక్కుంటేనే ఆటో నడుపుతారు. ఇప్పుడు నా పాటకి చప్పట్లు కొడుతూ తాళాలు వేయాలన్నా వీడియో తీసుకోవాలన్నా ఎవరైనా మీరు వీడియో తీసుకోండి, మీ యూనియన్ లో పెట్టుకోండి, ఓకేనా? ప్రతి ఒక్కరు పాటకి చప్పట్లు కొట్టుకుంటూ కోరస్ ఇచ్చుకుంటూ కూర్చోవాలి లాస్ట్ రోజు, ఓకేనా? ఓకేనా? రాజ్యాంగ నిర్మాత అంబేద్కరా, ఘనమైన చరిత నీది అంబేద్కరా. రాజ్యాంగ నిర్మాత అంబేద్కరా, ఘనమైన చరిత నీది అంబేద్కరా. భారత రత్న నీవు అంబేద్కరా, భారత రత్న నీవు అంబేద్కరా. రాంజీవు భీంబాయిల పుత్ర రత్నమా.
బ్రదర్ బాగా చెప్పాడు, ఎన్ని హక్కులు ఉన్నాయి, ఏమైపోతుంది భారత రాజ్యాంగం ఉండి ఏమైపోయినామని. కానీ నైంటీ త్రీ పర్సెంట్ ఆఫ్ తొంభై మూడు శాతం ప్రజలు సేమ్ ఈ బానిసత్వాన్ని, ఈ హక్కులను ప్రశ్నిస్తున్నారు. అరే ఇవన్నీ వద్దురా నాయన, మాకు హక్కులు వద్దు, మాకు రాజ్యాధికారం కావాలరా నాయన అని అంటున్నాం. మాకే పవర్ ఉంటే, మావాడే ఎమ్మెల్యే ఉంటే, ఒక ఎస్సీఓ ఎస్టీఓ బీసీ ఉంటే మా హక్కులన్నీ నెరవేరుతాయి. మాకు హక్కుల కోసం ఉద్యమాలు వద్దు, మాకు రాజ్యాధికార ఉద్యమం ఒకటే కావాలి. హక్కుల కోసం ఉద్యమాలు చేస్తారు, ఎన్కౌంటర్లు అవుతారు, అరెస్టులు అవుతారు, జైళ్ళ పాలవుతారు, భూమి ఇంటి జాగా కావాలంటారు. అరే దున్నుకునే జాగానే కావాలరా బాబు, రాజ్యాధికారం మాకు వస్తే మేము అన్ని చేసుకుంటాం. మేమే రాజ్యాధికారమే కావాలి, మావాడే ఎమ్మెల్యే కావాలి, మావాడే మంత్రి కావాలి, మావాడే సీఎం కావాలి. మరి ఏడు శాతం ఉన్న రెడ్లు, కమ్మాలు, బ్రాహ్మణులు, వెలమలు వీళ్ళే ముఖ్యమంత్రులు, వీళ్ళ పిల్లలే. వాళ్ళు వస్తుందంటే జెండాలు పట్టుకుని పోవాలి. జెండాలు పట్టడమే నేర్పించినాయి. ఏ పార్టీ అయినా సరే కమ్యూనిస్ట్ పార్టీ హక్కుల కోసం పోరాటం చేస్తుంది. జనాన్నంతా అక్కడ తీసుకుపోయారు. మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలంతా రాజకీయంగా విడిపోయి పరచబడిపోతే నీకు అధికారం ఏడికెళ్ళి వస్తుంది నాయన? ఏడికెళ్ళి వస్తుంది చెప్పండి? హక్కుల ఉద్యమాలు వద్దు, రాజ్యాధికార ఉద్యమం కావాలి.
ఒకటి స్వర్ణగిరి దగ్గర, ఒకటి బస్టాండ్ దగ్గర ఓపెన్ చేస్తున్నాము. ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. మా వంతు సహాయంగా మేము ఇక్కడ జై భీమ్ జెండా నిర్మించినాము. రేపు అవి రెండు ఆవిష్కరిస్తున్నాము.